Hi friends, welcome to my channel DGS vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటూ మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇవ్వండి, లైక్తో పాటు హైప్ కూడా ఇవ్వటం మర్చిపోవద్దు. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఈ వీడియో వచ్చేసి ఈరోజు షూట్ చేసిన వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. అంటే రేపు పోస్ట్ చేస్తానులేండి, ఈరోజు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. నేను శివాలయానికి అయితే వెళ్ళానండి. శివాలయం చూసారు కదా, ఎంత ఖాళీగా ఎంత ప్రశాంతంగా కనిపిస్తుందో. సో డైలీ అయితే ఇంకా మొత్తం భక్తులతో కిటకిటలా ఆడిపోతూ ఉంటుంది కదండి. ఎక్కడ దీపాలు పెట్టుకోవడానికి కూడా ప్లేస్ లేకుండా, అసలు నించోడానికి కూడా ప్లేస్ లేనంత రష్గా అయితే ఉంటుంది. ఈ రోజు అయితే చాలా ఖాళీగా ఉందండి. అసలు మరి ఈ రోజు ఎందుకు ఇంత ఖాళీగా ఉందో కూడా తెలియదు. ఇక్కడ అయితే హోమం చేయడం కోసం అన్నీ రెడీ చేసుకుంటున్నారు. ఈ రోజు అయితే కరెక్ట్గా నేను వెళ్ళే టైంకి ఆకాశదీప పూజ అయితే స్టార్ట్ చేశారండి. డైలీ అయితే పూజ చూడడానికి కూడా ఉండేది కాదండి. ఆకాశదీపం కట్టేటప్పుడే దర్శించుకోవడానికి అయ్యేది. అంతమంది భక్తులు అయితే ఉండేవారు. ఈ రోజు అయితే ఖాళీగా ఉంది కదా, నేను కూడా ఆకాశదీప పూజ అంతా అయ్యేంత వరకు ఉండి వీడియో కూడా షూట్ చేశాను. మీరు కూడా దర్శించుకోండి.
ఆచమనీయం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి, స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి, అలంకరణార్థం పుష్పం సమర్పయామి, వస్త్రార్థం పుష్పం సమర్పయామి, ఆభరణార్థం పుష్పం సమర్పయామి. యజ్ఞోపవేదం పట్టుకొని నమస్కారం చేసుకో. యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతే సహజం పురస్కారం. శూలపాణినే నమః, పఠానినే నమః, విష్ణువల్లభాయ నమః, విష్ణువల్లభాయ నమః, శివవిష్ణాయ నమః, ఓం అంబికానాథాయ నమః, శ్రీకంఠాయ నమః, భక్తవత్సలాయ నమః, భవాయ నమః, సర్వాయ నమః, ఓం త్రిలోకేశాయ నమః, స్తుతికంఠాయ నమః.
పూజారి గారు అయితే అష్టోత్తరం చదువుతున్నారు కదా, ఉన్న వాళ్ళందరికీ కూడా మారేడు దళాలు పువ్వులు ఇచ్చారండి. అంటే అష్టోత్తరం అంతా పూర్తయిన తర్వాత లాస్ట్లో అందరినీ కూడా పువ్వులు ఆ మారేడు దళాలు అయితే ఆకాశ దీపానికి సమర్పించమన్నారు. ఇప్పుడైతే ఆ అమ్మాయి పూజ చేస్తుంది కదా, సో అందరూ చేయడానికి అయితే అవ్వదు కదండి. కానీ వచ్చిన వాళ్ళ భక్తులందరికీ కూడా ఇలా పువ్వులు మారేడు దళాలు అయితే ఇచ్చారు. అష్టోత్తరం అంతా పూర్తయిన తర్వాత మేము కూడా ఆకాశ దీపానికి ఇలా పువ్వులు అవన్నీ కూడా సమర్పించుకున్నామన్నమాట. సో డైలీ కూడా ఈ విధంగానే చేస్తారు.
కార్తీక దామోదర దేవతాభ్యో నమః, లక్ష్మీనారాయణ స్వరూప జ్యోతిస్వరూప ఆకాశ దీపారాధన దేవతాభ్యో నమః, ఉమా రామలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ధ్యాన ఆవాహనాది అష్టోత్తర శతనామావళి పూజాం సమర్పయామి. ఆయ నమః. ధూపం అక్కడ అగరత్తి ప్యాకెట్ ఉంటుంది, ప్యాకెట్ ఉంటుంది అక్కడ. ధూపమాగ్రాపయామి, సాక్షాత్ దీపం దర్శయామి. ఆ దీపం మీద అక్షంతలు వేసి స్వామివారికి చూపించండి. ప్రాయిమాం నరక ప్రాయిమాం నరకాజ్వాల దివ్య జ్యోతి నమోస్తుతే.
సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూప దీప
ఆకాశదీప పూజ అయితే చాలా బాగా చేస్తారండి ప్రతిరోజు కూడాని. ఆ ఆకాశ దీపం నిండుగా ఎక్కడ ఇంత గ్యాప్ లేకుండా పసుపుతో రాసి కుంకుమ గంధం బొట్లు పెట్టి ఆకాశ దీపానికి అయితే చాలా బాగా అలంకరణ చేశారు. స్టార్టింగ్లో అదంతా కూడా నేను వీడియో షూట్ చేయలేదులేండి. నేనంటే ఫాస్ట్ ఫాస్ట్గా ప్రదక్షిణ చేసేసి దీపాలు వెలిగించుకుని ఆకాశ దీపం పూజలో కూర్చోవచ్చు కదా అన్నట్టుగా అంత వీడియో అయితే షూట్ చేయలేదు. ఇంక పూజ జరిగేటప్పుడు వీడియో షూట్ చేశాను. ప్రతిదీ కూడా ఇక్కడ ఆకాశ దీపానికి జరిగేటప్పుడు పూజ అంతా కూడా మళ్ళీ శివునికి కూడా చూపించమంటున్నారు. ధూపం, దీపం, నైవేద్యం అన్నీ కూడా ఆ శివునికి ఎదురుగుండానే ఇలా చేస్తున్నారండి అంతా కూడాని. పూజ అయితే చాలా బాగా చేస్తారు, అందరి చేత కూడా చేపిస్తారండి.
సమర్పయామి. మనోన్మనాయ నమః. ముఖశుద్ధ్యర్థం తాంబూలం సమర్పయామి. లేచి నుంచోండి. అఘోరేభ్యో నీరాజనం. అక్కడ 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 వెలిగించండి అని ముందు స్వామికి, తర్వాత ఇక్కడ చూడండి ఒకసారి. నేను మంత్రం స్వామి ఇక్కడ. శ్రీరస్తు సమస్త మంగళాని భవంతు. తులామాస కార్తీక దామోదర దేవతాభ్యో నమః. ఆనంద కర్పూర నీరాజనం. అమ్మ అందరికి వస్తారు స్వాములు తీసుకోండి. స్వాములు స్వాములు తీసుకుని అందరికీ స్వామి శివస్వామి నీకే పుణ్యం. ఇక మాట కావాలి కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయువు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం రుద్ర ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నః షణ్ముఖ ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. దాక్షాయణాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. తులామాస ప్రయుక్త కార్తీక దామోదర దేవతాభ్యో నమః. ఆకాశ దీపారాధన దేవతాభ్యో నమః. ఉమా రామలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. వేద వేదోక్త దివ్య సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. అలవేసు
వీడియోలో వాయిస్ అంతా కూడా క్లారిటీగానే ఉంది కదా అన్నట్టుగానే ఎక్కువ వాయిస్ ఓవర్ ఇవ్వకుండా వీడియో అన్నది మ్యూట్ చేయకుండా పోస్ట్ చేశానండి.
క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర పరమేశ్వరి యత్పూజితం మయాదేవ మయాదేవి పరిపూర్ణం తతస్తుతే. శ్రీ తులామాస ప్రయుక్త కార్తీక దామోదర దేవత ఆత్మ అపరాధ క్షమాపణ ప్రార్థన నమస్కారం సమర్పయామి. వేసింది ఎంత వేరం మాటకి.
అనయాధ్యానావాహన చేతిలో నీళ్లు పోసుకుని పల్లెల్లో విడిచిపెట్టానమ్మా. అనయాధ్యానావాహనాది షోడశ ఉపచార పూజాం భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ తులామాస ప్రయుక్త ఆకాశ దీపారాధన స్వామి దేవత సుప్రీత సుప్రసన్నా వరదా భవంతు. యజమానస్య గోత్రాభివృద్ధిరస్తు, సుస్థిర ఉద్యోగ ఫల ప్రాప్తిరస్తు, పరమేశ్వర అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు, ఆయురారోగ్య శ్రేయాభివృద్ధిరస్తు, అతి శీఘ్రమేవ పాణిగ్రహణ ఫల ప్రాప్తిరస్తు. ఝాన్సీ గారు పువ్వులందరికీ ఒక్కొక్కటి ఒకటమ్మా తీసాను, అందరికీ ఆద్దామని మీ పువ్వులందరికీ ఇచ్చాను. పరమేశ్వర
ఆకాశ దీపంలో మనం నూనె కూడా వేయొచ్చండి. కానీ ఈ ఆకాశ దీపంలో ఏంటంటే ఆకాశ దీపంలో నూనె వేసేసిన తర్వాత దానికి క్యాప్ ఉంటుంది. అందులో ఐదు ఒత్తులు అయితే పెట్టుకుని హోల్స్ ఉంటాయి దీపారాధనకి. అవి పైకి తీసేసి ఆ క్యాప్ నొక్కేసారంటే ఇంకా నూనె వేయడానికి అవ్వదు. నార్మల్గా ఆకాశ దీపం ఒక్కొక్క చోట ఒక్కొక్కలా ఉంటుంది అనుకుంటానండి. నేను కూడా ఇక్కడ చూసిన తర్వాతే తెలుసుకున్నాను. మా సైడ్ ఏంటంటే ఆకాశ దీపం వెలిగించినప్పటికీ కూడా ప్రమిదలాగే ఉంటుంది, అందులో మనం నూనె వేసుకోవచ్చు. కానీ ఇక్కడ అలా కాదండి, ప్రమిదలాగే ఉంది లోపల. అందరం డబ్బులు వేసాము. నేను ప్రదక్షిణ చేసి వచ్చేలోపు పూజారి గారు ఏంటంటే అందులో ఆయిల్ వేసేసి ఒత్తులు వేసి ఒత్తులున్న క్యాప్ పెట్టేశారు. ఇంకా అందులో మనం ఆయిల్ వేయలేమటండి, అందువలన ఆయిల్ అయితే వేసుకోలేదు. కానీ డైలీ గుడికి వెళ్తున్నానా అక్కడే ఒక పిడత పెడుతున్నారండి. ఆకాశ దీపంలో నూనె వేయాలనుకున్న వాళ్ళు ఆ పిడతలో నూనె వేసినట్లయితే ఆ నూనె తర్వాత రోజు ఆకాశ దీపం వెలిగించేటప్పుడు అయితే వేస్తారంటండి. అందులో ఒత్తులు కూడా నానబెట్టి పెట్టారు. ఇంకా ఆ ఒత్తులతో పాటు కొంచెంగా ఆయిల్ కూడా వేస్తారంట. ఇన్ని రోజులు గుడికి వెళ్ళాను కానీ నాకైతే తెలియదండి. ఈ రోజు కూడా ఒక ఆవిడైతే చెప్పారు, అక్కడ పిడతుంటే ఇదేంటంటే ఈ పిడతలో నూనె వేస్తే అది రేపు పొద్దున్న ఆకాశ దీపం వెలిగించడానికి యూజ్ చేస్తారనేసి, ఇదేదో బాగుంది కదనేసి ఈ రోజు అయితే అందులో కొంచెం నూనె కూడా వేసానండి. అలా అయితే ఆకాశదీప పూజ జరిగింది. ఆకాశ దీపాన్ని కూడా బయటికి వెళ్ళి దర్శించేసుకుని శివపార్వతులను కూడా దర్శించుకున్నానండి. సోమవారం అయితే ఎండి కవచాలతో అలంకరణ చేస్తున్నారు కదా, అప్పుడైతే వీడియో షూట్ చేయడానికే కుదరటం లేదు. ఈరోజు నార్మల్గా పూలతోటి అలంకరణ చేసినప్పటికీ కూడా స్వామివారు అయితే ఎంత కలగా నిండుగా ఉన్నారో కదా, అమ్మవారిని కూడా ఎంతో బాగా పూలతో అలంకరణ అయితే చేశారండి. సో మీరు కూడా దర్శించుకోండి.
సంవత్సరం కార్తీక మాసం స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా కుదిరినంతలో వారంలో మూడు నాలుగు సార్లు ఖచ్చితంగా శివాలయానికంటే ఈవినింగ్ టైం అండి. మార్నింగ్ ఏమో ఏకాదశినప్పుడు ద్వాదశినప్పుడు వెళ్ళినప్పటికీ కూడా ఈవినింగ్ టైం అయితే వెళ్ళి దీపాలు పెట్టుకుంటున్నాను కదా. సో కానీ ఇన్ని రోజులు ఏదో వెళ్ళామా, దీపం పెట్టుకున్నామా, వచ్చేమా అన్నట్టుగా అనిపించింది. కానీ ఈ రోజేనండి ప్రశాంతంగా ఎంతో మనస్ఫూర్తిగా దీపం పెట్టుకుని స్వామిని దర్శించుకున్నట్టుగా అనిపించింది. ఎందుకంటే టెంపుల్ అంతా ఖాళీగా ఉంది కదా, అంటే మరీ అంత జనం లేకపోవటం కాదు, ఉన్నారు. ఇంకా డైలీ అంతమంది జనాన్ని చూసేసి అన్ని దీపాలను చూసి ఈ రోజు అలా చూస్తే ఎంతో ప్రశాంతంగా అనిపించిందండి.
మళ్ళీ ఒక పక్క అనిపించింది, అయ్యో ఎక్కువ జనం ఉన్నప్పుడే బాగుంది కదా, ప్రశాంతత ఏముంది. డైలీ అందరూ అలా దీపాలు పెడుతుంటే ఆ దీపాల కాంతుల్లో టెంపుల్ అంతా కూడా చాలా కలగా నిండుగా అనిపించేదండి. సో ఈ రోజు అసలు చాలా బోసుగా అనిపించింది నాకే. అంటే మనం ప్రశాంతంగా దీపం పెట్టుకున్నామన్న ఫీలింగ్ తప్ప టెంపుల్ అయితే కలగా అనిపించలేదండి నాకైతే. ఇప్పుడు ఇప్పుడు కూడా ఆకాశ దీపం వీడియో షూట్ చేశాను కదా, ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత చూసుకుంటే అనిపిస్తుంది ఏంటి టెంపుల్ అంతా కలగా లేదో, రోజు చాలా బాగుంటుంది కదా అని అప్పుడు అనిపించిందండి. అంటే అన్ని దీపాలు పెడుతున్నాం కదా, ఆ దీపాల కాంతులకి ఆ వెలికి ఆ జనానికి అంత నిండుగా అనిపించిందండి. కానీ ఎక్కడైనా జనం ఉండే అంత పూజల దగ్గర అందరూ ఉంటేనే బాగుంటుంది. కానీ ఏంటంటే
టెంపుల్లో అన్ని చోట్ల ఇష్టం వచ్చినట్టు దీపాలు పెట్టేసాకంటా కూడా ప్రశాంతంగా ఒక దీపం పెట్టుకున్నా చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. కానీ అది ఎవ్వరూ ఆలోచించకుండా ఇష్టం వచ్చినట్టు పెట్టేసి ఆ పసుపు కుంకాలు పువ్వులు చెప్పాను కదా ఆల్రెడీ ఇంతకు మూడు ముందు వీడియోలో, అలా చేసేస్తుంటేనే కొంచెం బాధగా అనిపిస్తుంది. అంటే కొంచెం నిదానంగా ఆలోచించి దీపారాధన అన్నది చేస్తే బాగుంటుంది కదా అన్నది నా ఉద్దేశం అండి. అంతకు మించి అయితే ఏం కాదు. అంటే దీపం పెట్టినప్పుడు ఆ ఫలితం కొంచెం కాకపోయినా కొంచెమైనా మనకు రావాలి కదా, అంతే తప్ప దానికి తోడు పాపాన్ని కూడా తీసుకుంటున్నామేమో అనిపిస్తుందండి. అంతకు మించి అయితే ఏం కాదు. అంటే ఈ దీపం పెడితే ఇంత పుణ్యం వస్తుంది, ఈ రకంగా దీపారాధన చేస్తే ఇలా మంచి జరుగుద్దని తెలుసుకున్నప్పుడు ఆల్రెడీ పెద్దవాళ్ళు చెప్తున్నారు కదండి, ఆ దీపాలన్నవి దేవుడి దగ్గరికి పెట్టేయకండి, ఆ దీపం అన్నది నిదానంగా ఒక పక్క పెట్టండి, దేవుడు ముందు పెట్టినా పక్కన పెట్టినా ఒకటే, మనం మనస్ఫూర్తిగా పెట్టాలని చాలామంది వీడియోస్లో చెప్తున్నారు కదా. ఆ మాటలన్నీ పెడచెవిన పెట్టేస్తున్నారండి. కానీ కొబ్బరికాయ దీపం పెట్టాలి, లేకుంటే పిండి దీపం పెట్టాలి, ఇలాంటివి మట్టుకి పర్టికులర్గా పట్టించుకుని అలాంటి దీపాలు అయితే అక్కడ తీసుకొచ్చి పెడుతున్నారు కదా. మరి అవి పెట్టినప్పుడు ఇవి కూడా కొంచెం పట్టించుకుని మనం కూడా మన ఇంట్లో పూజలు చేసుకున్నప్పుడు ఎంత నీట్గా చేసుకుంటామండి. మన పూజా రూమ్ అయితే గుళ్ళో చేసినట్టుగా అయితే చెయ్యం కదా, చాలా నిదానంగా నీట్గా అయితే చేస్తాం కదా. మరి టెంపుల్ విషయానికి వస్తే ఎందుకు అలా చేస్తున్నారో నాకైతే తెలియదండి. అందుకేనేమో చాలా టెంపుల్స్లో దీపారాధన చేయకూడదు అని రాసి బోర్డులు పెడుతున్నారు ఈ మధ్య కాలంలో చాలా చోట్ల అయితే చూశానండి. అంటే చనువిస్తే చంకెక్కారా అన్నట్టుగా ఏదో దీపాలు పెట్టొచ్చు అంటే ఇంక ఇష్టం వచ్చినట్టు పెట్టేస్తున్నారు. ఇంకా కొన్ని చోట్ల దీపాలు పెట్టకూడదని బోర్డులు రాస్తే ఇంకా ఆ ప్రాంతంలో దీపాలు పెట్టరు కదా అన్నట్టుగా. అలాగే ఇంకా బోర్డులు పెట్టలేనప్పటికీ కూడా ఈ కార్తీక సోమవారాలు ఏకాదశుల టైంలో అయితే చాటా చీపుర్లు పెట్టుకుని మన దీపం పెట్టిన పది నిమిషాలకి వెంటనే దీపారాధనలు అయితే తుడిచి పోసేసేవారండి. సో ఇప్పుడే పెట్టాము ఇప్పుడే పెట్టాము అన్నప్పటికీ కూడా వినేవారు కాదు. వెంటనే ఆ దీపం వెలుగుతున్న దీపాలైనప్పటికీ కూడా తుడిచేసి తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేసేసేవారు. వాళ్ళు ఆల్రెడీ చెప్తూనే ఉండేవారండి, ఇప్పుడే పెట్టాము తుడొద్దు తుడొద్దు అన్నా కూడా ఎలా ఎంతమంది దీపాలన్నీ ఉంటాయమ్మా ఇంకొకరు పెట్టుకోవాలి కదా అనేసి అయితే మొండిగా సమాధానం చెప్పేసేవారండి. ఎన్ని దీపాలు పెట్టినా ఏం చేసినప్పటికీ కూడా కార్తీక మాసం వాళ్ళు ఎక్కువగా పెడతారండి, లేకుంటే సోమవారం వెళ్ళినప్పుడు ఎప్పుడైనా వెలిగిస్తారు. వెంకటేశ్వర స్వామి గుళ్ళో ఉందంటే ప్రతి శనివారం కూడా పిండి దీపాలు అయితే వెలిగిస్తూ ఉంటారులేండి, మరీ ఇంత ఎక్కువగా కాకపోయినా కొంచెంగా. సో చూసారు కదండి ఈ రోజు వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీ అందరికీ నచ్చుద్దని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends, thanks for watching. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.